తిరుపతి జిల్లా తడ మండల పరిధిలోని కొండూరు గ్రామంలో నివాసం ఉంటున్న మా బిడ్డ మిజూరు దినేష్ ను కాపాడండి అని తల్లిదండ్రులు మిజూరు సుబ్రహ్మణ్యం, ఉమా దాతలను వేడుకున్నారు.
కొండూరు గ్రామానికి చెందిన మిజూరు దినేష్ అనంతపురంలో ఉన్న జేఎన్టీ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడని, దినేష్ కు గుండె సమస్య ఉందని నెల్లూరు చెన్నై హాస్పిటల్ కు వెళ్లి ఇరవై లక్షలు ఖర్చు పెట్టినా ఫలితం లేకుండా పోయిందని, అరవై లక్షలకు పోగొట్టుకోగలిగితే గుండె మార్పిడి చేసి దినేష్ ను బ్రతికించుకోగలమని డాక్టర్లు తెలిపారని దినేష్ తల్లిదండ్రులు తమ ఆవేదనను మీడియా ముఖంగా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వమైన దాతలు ఎవరైనా, స్వచ్ఛంద సంస్థలు ఏవైనా మా బిడ్డను కాపాడాలంటూ మేం పేద కుటుంబానికి చెందిన వాళ్లమని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నామంటూ దినేష్ తల్లిదండ్రులు తెలిపారు.
చదివి ర్యాంక్ కొట్టి సీట్ సంపాదించాడు. మంచిగా చదువుకుంటున్నారు అనుకునే లోపలికి ఆరోగ్యం బాగా క్షీణించింది. ఎన్నో హాస్పిటల్ తిరిగారు. నెల్లూరుకి తీసుకొని వెళ్తే వాళ్ళు లంగ్స్లో ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత హార్ట్లో బ్లడ్ గూడు కట్టేస్తుంది, అది తీయాలి అని చెప్పారు. టాబ్లెట్స్ ద్వారా నయమైపోతుంది అని చెప్పారు. ఇంకా చాలా హాస్పిటల్ ఇంకా రోజు రోజుకి ఇంకా దిగజారిపోతూ ఉన్నాడు. తర్వాత తిరుపతికి తీసుకొని వెళ్ళారు హాస్పిటల్కి. అక్కడ చెక్ చేస్తే అబ్బాయికి బాగానే ఉందనేసి ఫస్ట్లో రిపోర్ట్స్ ఇచ్చారు. మళ్ళీ చెన్నైకి విజయ్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే అబ్బాయి కండిషన్ ఏం బాగాలేదు, అబ్బాయికి అర్జెంటుగా గుండె మార్పిడి జరగాల్సిందేను, ఎంత త్వరగా మార్పిడి చేస్తే అంత మంచిదని చెప్పారు. వాళ్ళు ఆపరేషన్ చేసేదానికి అరవై నుంచి డెబ్బై లక్షల పైన అవుతుందని చెప్పారు. ఇంకా పైన అవ్వచ్చు, ఒకవేళ ఆపరేషన్ చేసినా కూడా చెప్పలేము అని చెప్పారు. మీరు కనికరించండి, చిన్న వయసులో మా అన్నయ్యకి ఇంకా నా పంతొమ్మిది ఏళ్ళు, చిన్న వయసులోనే ఇంత ఇబ్బందికరంగా ఉంది. తర్వాత అపోలో హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఆపరేషన్ చేస్తాం మేము బతికిస్తాము అని చెప్పారు. ఇబ్బందిగా ఉంది, చాలా డబ్బులు. అబ్బాయికి ఎవరు దాన దానాలు ఎవరు చేయటం లేదు.
నా పేరు మింజూరు ఉమా, నా భర్త పేరు మింజూరు సుబ్రహ్మణ్యం. నాకు ఇద్దరు పిల్లకాయలు, ఒక ఆడపిల్ల, అబ్బాయి. ఎంతో కష్టపడి పనికి పోయి బిడ్డలను చదివించుకుంటున్నాను. మా మా అబ్బాయి బి మింజూరు దినేష్కి గత పదకొండు నెలల నుంచి ఆరోగ్యం సరిలేదు. మేము నెల్లూరుకి వెళ్ళాము, తిరుపతికి వెళ్ళాము, చెన్నైకి వెళ్ళాము, రాయవేలూరుకు కూడా వెళ్ళాము. కానీ ఆ అబ్బాయికి హార్ట్ ప్రాబ్లము రోజు రోజుకి క్షీణించిపోతుంది. బిడ్డ ఏమంటే దగ్గు ఆయాసం ద్వారా చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నాడు. మేము ఈ హాస్పిటల్కి అంతా మా దగ్గర ఉన్న ఏదో కొద్ది కూర కొంచెం డబ్బులు పెట్టి చూపించుకుంటూ వస్తున్నాము. కానీ ఇప్పుడు ఏమంటే హాస్ట్ హార్టు మార్చాలంటున్నారు. మేమైతే అంత ఆర్థిక స్థితిలో మేము లే దయచేసి మా కోసం సహాయం చేయమని మీకు నమస్కరించుకుంటున్నాను.
మిజూరు దినేష్, కొండూరు గ్రామం, తడమండలం, తిరుపతి డిస్టిక్. అబ్బాయి బీటెక్ జైంట్ యూనివర్సిటీలో అనంతపురంలో చదువుతున్నాడు. లాస్ట్ లెవెన్ మంత్స్గా ఈ అబ్బాయి హార్ట్ ప్రాబ్లం అని చాలా దగ్గర చూపించారు. మేజర్గా చెన్నై అపోలో, విజయ హాస్పిటల్స్ వాళ్ళకున్న స్తోమత ఎంతవరకు ఉందో అంతవరకు చూపించగలిగారు. ఇప్పుడు ఏంటంటే హార్ట్ ప్లాంటేషను అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ స్తోమతకి అది చేపించలేని స్తోమత. మీడియా మిత్రులకు, ప్రతి ఒక్క ఆర్థికంగా సహాయం చేసిన దాతల దాతలందరికీ మా యొక్క ధన్యవాదాలు, వందనాలు.
ఏమీ లేని వాళ్ళు, పేదోళ్ళు, ఏడకు పోయినా హాస్పిటల్కి పోయినా కూడా డెబ్బై వేలు అడుగుతున్నారు, డెబ్బై లక్షలు. వాళ్ళు ఏమీ లేని వాళ్ళనైనా ఏదో ఒక సహాయం చేయండి అయినా, బిడ్డ దండంనైనా మీకు నైనా వందనాలనైనా. ఆ బిడ్డ బాగా లేకుండా ఉన్నాడు నైనా, సాయం చేయండి అయినా.
నా మనవడు నాయన, నా మనవడు బాగలేకుండా వచ్చిండది, ఏడాడనో చూపిస్తున్నాము, బాగా అవటంలే, అదే గుండె ఫాల్ట్ అంటున్నారు. ఏదన్నా సహాయం చేయండి నాయన, మీ కూడా ఉంటే. మాట్లాడు వస్తాయి మాట్లాడు చేయండి నాయన. ఒకగానొక బిడ్డ.
అంతా పెట్టి అప్పులు చేసి తిరిగి హాస్పిటల్ అని తిరిగేసినారు. ఇంకా ఏమి లేదు. ఇంకా మీరుంటే దానికి సహాయం చేసి ఆ బిడ్డని కాపాడి మాకు ఇమ్మని మేము అడుగుతున్నాం పైసలు.
నా పేరు మీంజూరి దినేష్, మా నాన్న పేరు మీంజూరి సుబ్రహ్మణ్యం, మా అమ్మ పేరు మీంజూరి ఉమ. అలాగే నాకు ఒక చెల్లెలు ఉంది, మీంజూరి పూజా కీర్తి. మాది కొండూరు గ్రామం, అక్కంపేట పోస్ట్, తడమండలం, తిరుపతి జిల్లా. నేను బీటెక్ సెకండ్ ఇయర్ జేఎన్టీయూ అనంతపురంలో సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నాను. గత పదకొండు నెలలుగా నాకు అనారోగ్యం బాగాలేదు. మేము చాలా హాస్పిటల్ తిరిగాము, నెల్లూరు అలా తిరిగాము. నెల్లూరులో లంగ్స్లో ఫ్లమ్ ఉంది, లంగ్స్ ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత చాలా హాస్పిటల్స్ వెళ్ళాక చివరిగా రాయవెల్లూరు సిఎంసిలో నీకు హార్ట్లో బ్లడ్ క్లాట్ అయింది, హార్ట్ అనేది సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పడంతో వచ్చి పద్మావతిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. తర్వాత విజయ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ చివరిగా విజయ్ హాస్పిటల్కి వెళ్తే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అపోలోలో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేస్తా అన్నారు. దానికి అరవై నుంచి డెబ్బై లక్షలు మార్చడానికి, గుండె మార్చడానికి ఖర్చు అవుతుంది అన్నారు. సో దాతలు ఎవరైనా ఉంటే సహాయం చేయండి. మీ సహాయం వల్ల ఒక ప్రాణం నిలబడుతుంది. ధన్యవాదాలు. Apollo Apollo Chennai.